సీతాపురం అనే గ్రామంలో ఒక దంపతులు ఉన్నారు. సాధారణంగా ఒకరికి ప్రేమ ఉన్న కూడా పరిస్థితుల వల్ల జరుగుతున్న అనార్థాలు ఎలా పరిష్కరించాలో ఈ కథలో చూద్దాం.
రాము నిగ్రహం లేని తొందరపాటు మనిషి. సీత సహనం కోల్పోయిన అలిగిన భార్య. మామ్ తెలివైన ఆచరణాత్మక ఆలోచనలున్న పెద్ద మనిషి. రాము, సీత ఇంట్లో వస్తువులు చెల్లాచెదురుగా ఉన్నాయి. ఇద్దరూ కోపంగా ఉన్నారు. సీత కోపంగా కన్నీళ్లతో,
ఇంక చాలండి. ప్రతి చిన్న విషయానికి ఇంత గొడవ పడాలా? మీకు నా విలువ తెలీదు.
రాము ఆగ్రహంగా,
నాకేం తెలీదా? నీకే తెలీదు. నువ్వు ఏ పని సరిగా చేస్తావు? పదే పదే అదే పాట.
సీత గొంతు పెంచి,
నేను మీతో ఒక్క క్షణం కూడా ఉండలేను. నాకు విసుగెత్తిపోయింది. మీతో కాపురం చేయలేను.
రాము వెటకారంగా నవ్వుతూ,
ఓ నిజమా? అయితే వెళ్ళిపో. ఎవరున్నారు?
సీత షాక్తో చూసి కళ్లల్లో నీళ్లతో,
అంతేనా? నా మీద ఏమాత్రం ప్రేమ లేదా? సరే, నేను వెళ్ళిపోతాను.
సీత కోపంగా తన గదిలోకి వెళ్లి సామాన్లు సర్దుకోవడం మొదలుపెడుతుంది. రాము కోపంగా సోఫాలో కూర్చునుంటాడు. కాని లోలోపల బాధగా ఉంటాడు. సీత వాళ్ల మామ ఇంటికి వెళ్తుంది. మామ కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. సీత మొహం వాడిపోయి ఉంటుంది. సీత కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా గొంతు తడబడుతుంది.
మామా!
పేపర్ పక్కన పెట్టి సీతవైపు చూసి,
ఏమైంది తల్లి? మొహం అలా ఉంది, ఏదైనా జరిగిందా?
సీత కుప్పకూలిపోతూ ఏడుస్తూ,
మామా, నేను వెళ్ళిపోతాను మామా. నాకు మీ అబ్బాయితో అస్సలు అవ్వట్లేదు. రోజూ గొడవలే. ఇంక భరించలేని.
శాంతంగా సీత తల నిమిరి,
ఏమైందో నాకు పూర్తిగా చెప్పు, తొందరపడకు.
సీత ఏడుస్తూనే,
ఏం చెప్పమంటారు మామా? ఆయన నన్నస్సలు అర్థం చేసుకోరు. చిన్న మాటకే అంత పెద్ద గొడవ చేస్తారు. నన్ను కించపరుస్తారు. నాకింకా ఆయనతో ఒక్క క్షణం కూడా ఉండాలని లేదు. నా జీవితం నాశనం అయిపోయింది మామా.
దీర్ఘంగా ఆలోచించి,
సరే సీత, నువ్వు చెప్పిందంతా విన్నాను. ఇప్పుడు నేను నీకో విషయం చెప్తాను, జాగ్రత్తగా విను, తొందరపడకు. నా దగ్గర ఒక అద్భుతమైన టానిక్ ఉంది. అది తాగితే నీకు ప్రశాంతత వస్తుంది, నీ కోపం తగ్గుతుంది, ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఆశ్చర్యంగా.
టానికా?